ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్లుగా దాదాపు 6,880 కోట్ల రూపాయలు మన 7 జిల్లాల్లో అటు పంట నష్టము, అదేవిధంగా ఆస్తి నష్టము జరిగింది. ప్రత్యేకించి మన విజయవాడ నగరంలో కూడా చాలా వరకు నష్టపోయారు. గిరిజన ప్రాంతాల్లో కూడా చాలా నష్టం సంభవించింది. దురదృష్టం ఏమంటే మన రాష్ట్ర ప్రభుత్వము విజయవాడ నగరంలో ఉన్న పౌరులకు ఇంతంతో సహాయం చేయడానికి ఇక్కడ పబ్లిసిటీ కూడా వస్తుందనే దాంతో చేస్తూ ఉన్నారు. సంతోషము. ఇక్కడ విజయవాడ నగర ప్రజలను ఆదుకోవాల్సిందే. అదే సందర్భంలో ట్రైబల్ ఏరియాస్లో పాపం నోరు లేదు, ఏమీ లేని వాళ్ళు, తర్వాత సుదూర ప్రాంతాల్లో బతుకుతున్న వాళ్ళు, వాళ్ళకి ఏమాత్రం కూడా సౌకర్యాలు కూడా సక్రమంగా లేవు. కాబట్టి వాళ్ళని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. వారిపైన కూడా ఆదుకోమని కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా సరే మొట్టమొదటిసారి దాతలు పెద్ద ఎత్తున స్పందించారు. దాదాపు 450 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సహాయం అందించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరో 200 కోట్ల రూపాయలు కలిపి ఇవాళ బాధితులను ఆదుకుంటా ఉంది. దీనికి తోడు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే 1000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చిందో దానికి కూడా సంతోషము. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము దొంగల బండి 6 నెలలకు వాళ్ళు కుక్కలు మురిగినాయి అనే పద్ధతిలో చాలా లేటుగా స్పందించేవాళ్ళు. కానీ ఈసారి వెంటనే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రావడం, ఆ తర్వాత సెంట్రల్ టీమ్స్ కూడా విజిట్ చేయడం, మళ్ళీ ఇప్పుడు 1000 కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రకటించారు. చాలా సంతోషము. ఈ సందర్భంగా మేము కూడా హర్షం వెలుబుస్తా ఉన్నాం. కానీ నేను ముఖ్యమంత్రి గారిని కోరేదేమంటే, ఇవాళ పట్టణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఎట్లయితే సహాయం అందుతా ఉందో అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బాధితులకు కూడా సహాయం అందాలి. ఇంతవరకు ఒక్క రైతుకు కూడా సహాయం అందలేదు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో వాళ్ళ పాపం నోరు నోవాయి లేని వాళ్ళు, అలాంటి వాళ్ళని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మొన్న మా పార్టీ ప్రతినిధి బృందం పోతే కొన్ని గూడాలకి ఇంతవరకు అధికారులే పోలేదు. వారికి ఏం నష్టమైంది, ఎంత కష్టపడుతున్నారని విషయమే తెలుసుకోలేదు. ఇది చాలా దారుణము. కాబట్టి గిరిజన ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం కేంద్రీకరించి వారిని కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాను.